మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు 28వ వర్ధంతి సందర్భంగా సత్తెనపల్లి కన్నా క్యాంపు కార్యాలయంలో రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన టీడీపీ సత్తెనపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కన్నా లక్ష్మీనారాయణ.
స్వామి, వీడియో తీస్తున్నావా సార్? ఒకసారి చూడండి.
జోహార్ ఎన్టీఆర్!
కావలసిందిగా, విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. రక్షించండి. ఈ కార్యక్రమము ఈ రక్తదాన శిబిరం ఎంతో సుశిక్షితులైనటువంటి, ఎంతో అనుభవం ఉన్నటువంటి రెడ్ క్రాస్ సొసైటీ వారి చేత, వైద్య బృందము చేత జరపబడు. కార్యక్రమం.
చిన్న సార్.
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ డాక్టర్ కోడెల గారు! జోహార్ డాక్టర్ కోడెల గారు! జోహార్ డాక్టర్ కోడెల గారు!
జోహార్ ఎన్టీఆర్! అమర్ రహే ఎన్టీఆర్!